ఫ్రెండ్స్ బీచ్కి వచ్చాం ఫ్రెండ్స్. ఈ సముద్రంలో స్నానం చేసి నల్ల కాకుల్లాగా అవుతాం ఇప్పుడు, డస్ట్ పడిపోయి. మా తింగరబుచ్చి వెళ్తున్నాడు డాడీతో పాటు. తింగరబుచ్చి తింగరబుచ్చి మంగళవేళ తింగరబుచ్చి. అబ్బా హాయిగా ఉందండి, ప్రశాంతంగా చల్లగా ఉంది. నేను గోవా వెళ్ళినా సరే అండి స్నానం చేయలేదు, ఎక్కడ నల్లగా అయిపోతామా అని. మా స్టాఫ్ చేశారు, మా పిల్లలు చేశారు, అందరూ చక్కగా ఎంజాయ్ చేసేసారు గోవా వెళ్ళి. నేను మాత్రం బీచ్లో స్నానం చేయలేదండి. అసలు ఇప్పుడు ఈ ఎండ ఉంది కదా, ఈ ఎండకే ఊరికే సెన్సిటివ్ స్కిన్ నాది, ఊరికే బ్లాక్ అయిపోద్ది అనమాట. అందుకే ప్రతి ఒక్కరికి కేరింగ్ తీసుకోండి, మీరు ప్రోడక్ట్ యూస్ చేసినా యూస్ చేయకపోయినా అని చెప్పి. వేసుకు చూడండి ఎలా ఉందో, బాగుంది కదా. నేను వీడియో తీసుకుంటున్నానండి. మా వారు మా అమ్మాయి వెళ్ళిపోయారు. ఫోటోలు తీసేస్తాను, నా వంక అలాగే చూస్తున్నాడు, ఏంటి పిచ్చిది ఒక్కతే వాక్కుంటుంది అని. దేవుడు నాకే ఇచ్చాడండి ఆ వరం, ఎందుకో మరి నాకు అర్థం కాదు. ఎప్పుడు మాట్లాడుతూనే ఉండాలనిపిస్తుంది నాకు. చూడండి బాగుంది కదా.